నిత్యము నిరంతరము తరంతరము కలియుగ వైకుంఠమైన తిరుమలలో నినదించే నారాయణ నాదమిది. తిరుమలకు మారు తిరుమల అనే శ్రీ వెంకటేశ్వర దేవాలయం మన తెలుగు నేల నందే మరి ఒకటి వెలిసింది, అదే మన్యంకొండ. ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వరుని భక్తులలో వాగ్గేయ అగ్రగణ్యుడు తాళపాక అన్నమాచార్య. ఈ మన్యంకొండ భక్తులలో వాగ్గేయ అగ్రగణ్యుడు అలహరి హనుమద్దాసు అను వాగ్గేయుని చరిత్రయే మన్యంకొండ హనుమద్దాసు పౌరాణిక చారిత్రక పద్య నాటకం. తిలకించండి, ఆనందించండి, ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వెంకటేశ్వర ధన్యమైనది మన్యము కొండ, ధన్యమైనది మన్యము కొండ, ఇది రెండవ తిరుమల కొండ, ధన్యమైనది మన్యము కొండ. ఓంకారనాదము నినదించే కంచుకొండ, భక్తజనుల ముడుపులు పరిగెత్తే వెండి ఓంకారనాదము నినదించే కంచుకొండ భక్త జనుల మూపులు పరిగెత్తే వెండి కొండ చక్కని శిల్పము సాక్షిగా జగమేలు మణికొండ చక్కని శిల్పము సాక్షిగా జగమేలు మణికొండ సుగతిని కొంగున గట్టే పగడాల తిరుకొండ సుగతిని కొంగున గట్టే పగడాల తిరుకొండ ధన్యమైనది మన్యము కొండ. నిత్యపు రామయోగి నిత్యము కొలిచిన కొండ అలహరి కేశవదాసు ఆరాధించిన కొండ యజ్ఞపు రామయోగి నిత్యము కొలిచిన కొండ అలహరి కేశవదాసు ఆరాధించిన కొండ వెంకయ్య దాసుని శంకలు తీర్చిన కొండ వెంకయ్య దాసుని శంకలు తీర్చిన కొండ హనుమద్దాసుని మనసిరారని జన్మగ కొండ హనుమద్దాసుని మనసిరారని జన్మగ కొండ ధన్యమైనది మన్యము కొండ. ఇది ఏ ఇది ఏ తిరుమల కొండ ధన్యమైనది కొండ మన్యము కొండ మన్యము కొండ. దేవా దయా వైభవ ప్రభ దాసజన రమ్య హర్మ్య హృదయ నివాస శ్రీనివాస పరమాద్భుత లీలా విలాసధామ పరంధామ అభయ సామ్రాజ్య గమన వెంకటరమణ పాహి మాం పర పర పర. తిరుమల మందిరాన తిరువేంకట నామాన క్షణ క్షణ ప్రవర్ధమానమై విల్లసిస్తున్న నీ మహిమ కొన్ని ఆడతరమా కోనేటి రాయ. శ్రీకరమైన నామరుచి చింతలు తీర్చెడు కష్టవాసియు శ్రీకరమైన నామరుచి చింతలు తీర్చెడు కష్టవాసియు ప్రాకటమొప్పకన్ అభయ ప్రాకటమిచ్చ క్షణములో ఏ కరువును విధించకనే ఇచ్చలు తీర్చెడు దారి కృపున. ఆకలి దాచుకొంటివయా దేవా, మాకని దాచుకొంటివయా మాధవా కేశవా వెంకటేశ్వర. వెంకటేశ్వర.
ఒకసారి మైక్లో చెక్ చేయ బాబు, ఒకసారి మైక్లో చెక్ చేయండి.
హలో.
సారాయమా నీకు దండాలమ్మా, సారాయమా నీకు దండాలమ్మా. ఇంత ఎంత గొంతులో కమ్మగ దిగినావంటే అమ్మో, ఎంత ఎంత గొంతులో కమ్మగ దిగినావంటే అంతకంతకు కైపు అంతు చూడమంటాదే, అంతకంతకు కైపు అంతు చూడమంటాదే. సారాయమా నీకు దండాలమ్మా, సారాయమా నీకు దండాలమ్మా. మదిర పేరుతో ఇది స్వర్గమందు దొరుకునంట అమ్మో, మదిర పేరుతో ఇది స్వర్గమందు దొరుకునంట. మధువని పొందనంటే వదల బుద్ధి కాదంట. కుంభకర్ణుడే దీన్ని కుంభాలతో తాగేంట, ఈశకుడు దీన్ని కూడా ఆపకుండా తాగేనంట. అమ్మో సారాయమా నీకు దండాలమ్మా, సారాయమా నీకు దండాలమ్మా. సొక్క సొక్క కోకైపో ఎక్కి ఎక్కి తొక్కుతాది అమ్మో, సొక్క సొక్క కోకైపో ఎక్కి ఎక్కి తొక్కుతాది. సుక్కలో సగల వదిలి చూడబోయంటాది. బకనాయాలికైన సిక్కుల బలమిస్తాది. ఈ సొక్కోని గుండెల్లో చక్కగా ఒదిగుంటాది. సారాయమా నీకు దండాలమ్మా, సారాయమా నీకు దండాలమ్మా. ఓ నా బంగారు తల్లే, ఏముందే నీలో? బొత్తిగా బలం లేనోడు కూడా నేను గొంతులో పోసుకుంటే సత్తువ తాను అంతటగా వచ్చి మత్తుగా ఉంటాడు. తుమ్మముళ్ళు నాటుకున్నా సమ్మగా ఉంటాది. కాపురం చేసే భార్యను కూడా కాలుతో తన్నాలనిపిస్తాదే. అనిపిస్తే అనిపించిందిలే, భార్య కొట్టద్దయ్యో కొట్టద్దయ్యో అని దండం పెడతా ఉంటే ఆ నా యాది భలే ఇష్టంగా ఉంటుంది.
నా బంగారు తల్లే, నువ్వు చల్లగా ఉండాలా, నువ్వు ఎచ్చగా మా గొంతులో దిగాల, మేము ఈ భూమి మీద పచ్చగా ఉండాలా.
ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకట.
ఓరి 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 ఓరి, నువ్వే సన్నాసే? నాకు తెలుసులే, ఈ మన్యంకొండలో వాన పడకపోతే నువ్వు భజన చేస్తే వాన పడుతుందంట. ఓ యబ్బ, భలే మాయుందా నీ దగ్గర.
నువ్వెవరు నాయనా?
నా పేరు సుక్కోడు సన్నాసే. మా అమ్మ నాయన తెలిసే పేరు పెట్టారు, తెలియగా పేరు పెట్టారు, కానీ నేను మాత్రం ఈ సుక్కకు అలవాటు పడిపోయినా.
సరే, నువ్వు పక్కకు తప్పుక నాయన, నాకు సమయమైంది. గుడికి పోయి దేవుడి ప్రసాదం తీసుకోవాలి.
అంటే నీకు ఆకలి అవుతాదా సన్నాసే?
నాకు ఎప్పుడూ ఆకలి అవుతూనే ఉంటుంది నాయన. ఈ ఆకలి కన్నము భగవన్నామ పారాయణ.
ఈ కథలన్నీ నాకు చెప్పొద్దు, కానీ నీకు ఆకలి అవుతా ఉండాలి అన్నావు. నా దగ్గర తిండి ఉండాలి, నేను నీకు పెడతా, మరి నువ్వు తింటా?
సరే పెట్టు నాయన, తింటాను.
ఏం పెట్టినా తింటావా?
తినకపోతే ఊరుకుంటావా? నువ్వు తాగున్నావు కదా.
తాగుబోతంటే ఆ మాత్రం భయం ఉండాలి.
సరే, నువ్వంటే నాకు భయమే, కానీ ఏదో పెడతానన్నావు, పెట్టు మరి.
ఓరి పిచ్చి సన్నాసి, నేను సారా తాగినప్పుడు నంచుకోవడానికి కోడి కూర సీకులు చేయించుకున్నా. మరి నేను తింటా, మరి నువ్వు తింటా?
చెప్పాను కదా నాయన, నువ్వు ఏది పెట్టినా తింటాను.
అయితే సన్నాసే, ఈ కోడి కూర సీకులు తిను. సన్నాసే, ఏంది దీంట్లో పూలు పండ్లు ఉన్నాయేంది?
నాకేం తెలుసు నాయన, నేను సన్యాసిని, నాకు పూలు పండ్లే కావాలి.
స్వామి, దీంట్లో పూలు పండ్లు లేవు స్వామి, కోడి కూర సీకులు ఉన్నాయే.
నువ్వు అన్నవి లేవు కదా నాయన, ఇందులో పూలు పండ్లే ఉన్నాయి కదా.
స్వామి, నువ్వు మనిషి కాదు స్వామి, దేవుడు స్వామి, నన్ను మన్నించు స్వామి.
ఇప్పుడు ఏమైంది నాయన? ఇంతవరకు అవి నీకోసం, ఇప్పుడు నా ఏ జీవికి ఏది అవసరమో అది దేవుడు ఇస్తాడు. నీకు కావాల్సినది నీకు ఇచ్చాడు, నాకు కావాల్సినది నాకు ఇచ్చాడు.
నాకు బుద్ధి వచ్చింది స్వామి, నన్ను మన్నించు స్వామి, నన్ను మంచిగా మార్చు స్వామి.
నేను మార్చేదేమిటి నాయన? ఈ పూలు పండ్లే నిన్ను మార్చేయి. ఇప్పటి నుండి నీ జీవితము పువ్వై వికసి, నీ భవిష్యత్తు పండై పరిపక్వమందు. ఇది నా ఆత్మ నుండి ఆ పరమాత్మ నీకు ఇచ్చిన ఆశీర్వాదం.
చాలా సంతోషం స్వామి. స్వామి
చెప్పు నాయన,
స్వామి,
చెప్పు నాయన, సందేహం ఎందుకు?
నన్ను మీ శిష్యునిగా చేర్చుకో స్వామి, నన్ను మీ శిష్యునిగా చేర్చుకో స్వామి.
చాలా సంతోషం నాయన. ఆ మన్యంకొండ వెంకన్న సేవకు పాత్రులగుట పూర్వజన్మ సుకృతం నాయన. అదిగో ఆ కనిపించే గంగలో స్నానం ఆచరించిరా నాయన, నీకు అష్టాక్షరి మంత్రోపదేశం చేస్తాను.
అట్లాగే స్వామి.
చూశావా నారాయణ? ఆహా, ఏమి సగమాప మాగారే స స స గరి మగరి స స స స రి స స గరి మగరి హరినామమే దివ్వకానందమౌరా, హరినామమే దివ్వకానందమౌరా, పరమౌ పదము పరమై దీనులకు ఏ కొరకు విందై ఉన్నదిరా, దీనులకు ఏ కొరకు విందై ఉన్నది, జనుల పాలి దిక్కై ఉన్నది, నా నోట పలుకగా నయమై ఉన్నదిరా. దేవా దేవా నా నోట పలుకగా నయమై ఉన్నదిరా, నీ మౌరాటకం నామమే దివ్వకానందమౌరా.
దురితమ్ములను పారద్రోలుతున్నదిరా, దురితమ్ములను పారద్రోలుతున్నదిరా, గురు శుక్రవరులకు భోగ్యమైనదిరా, పరమదై భవమోక్ష పదమై ఉన్నదిరా. జీవా జీవా పరమవై భవమోక్ష పదమై ఉన్నదిరా, ఘన హనుమదాసుడు పరితమై, ఘన హనుమదాసుడు పరితమై నామమే సదానందము.
స్వామి.
రా నాయన. ఏది నాయన, నేను చెప్పే ఈ మంత్రం 3 సార్లు పలుకు.
అలాగే స్వామి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఇప్పటి నుండి నీ పేరు చుక్కోడు కాదు, గోవిందస్వామి.
గోవింద స్వామి, గోవింద స్వామి చాలా చక్కగా ఉంది స్వామి.
ఈ క్షణం నుండి ఆ నారాయణ స్వామి ఈ గోవింద స్వామికి పరిపూర్ణమైన స్నానాన్ని అనుగ్రహించాలి. నీ భాషలోను నీ ప్రవర్తనలోను పూర్తి మార్పు వస్తుంది నాయన.
ధన్యుని గురుదేవా, ధన్యుని. గురువరేణ్య, నీ ప్రియ హితముతోట తొలగిపోయెను నాలోని దోషమెల్లా. పరమ పారమార్థిక దివ్య ప్రభలు సోగే. శరణు శరణయ్య గురుదేవా, శరణు శరణు.